యోబు సమస్తము పోగొట్టుకున్నాడు. సమస్తము పోగొట్టుకున్నప్పుడు, అలా పోగొట్టుకోవడానికి కారణం తనకు తెలియకుండా అయిపోయినప్పుడు ఏమని ప్రార్థన చేశాడో బైబిల్లో ఉంది. రండి, యోబు గ్రంథము 13వ అధ్యాయము 23వ వచనంలో యోబు ఎలా రెస్పాండ్ అవుతున్నాడో చూడండి. ఆరోగ్యం పాడైపోయింది, బిడ్డలు చనిపోయారు, ఆస్తంతా పోగొట్టుకున్నాడు, ఒళ్ళంతా కూడా కురుపులతో అల్లాడిపోతున్నాడు. ఏం చేయాలి? ఏం చేయాలి? 23వ వచనం 13వ అధ్యాయము. నా దోషములెన్ని? ఏమంటున్నాడు? నా దోషములెన్ని, నా పాపములు ఎన్ని, నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియచేయి. అది ప్రార్థన. తనకున్న సమస్తాన్ని కోల్పోయినప్పుడు యోబు ఎలా రెస్పాండ్ అయ్యాడో తెలుసా? ఎలా రియాక్ట్ అయ్యాడో తెలుసా? దేవుణ్ణి ప్రశ్నించలా, దేవుని మీద అలగల. నీతిగా జీవిస్తుంటే, యథార్థంగా జీవిస్తుంటే, పరిశుద్ధంగా జీవిస్తుంటే ఇలా చేస్తావా నువ్వు? ప్రతిరోజు ఉదయమునే లేచి ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రతిరోజు ఉదయమునే లేచి మా కుటుంబం చుట్టూ కంచి వేసుకుంటూ ఉంటే, ఉదయమునే లేచి దహన బలి అర్పిస్తూ ఉంటే నువ్వు ఇలా చేస్తావా నన్ను? నీలాంటి దేవుణ్ణి నేను ఎందుకు సేవించాలి, పూజించాలి, ఆరాధించాలి అని అన్నాడండి? లేదండి. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వచ్చి నువ్వు అది కోల్పోయావు, నువ్వు ఇది కోల్పోయావు, నువ్వు అది కోల్పోయావు, ఆఖరి పిల్లల్ని కూడా కోల్పోయావు అని చెప్పంటే యోబు తన తల గొరిగించుకొని గోనె సంచి కట్టుకొని బూడిదలో కూర్చుని బహుగా ఏడ్చాడు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి యోబు చేసినట్టు తెలుసా మీకు? యెహోవా సన్నిధికి వచ్చి సాష్టాంగ పడి ఎక్కడికి వచ్చాడు? ఎక్కడికి వచ్చాడు? ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడా? బంధువులకి కబురు పెట్టాడా? లేదండి. మరి ఏం చేశాడు? మొదటి అధ్యాయము 19-20 వచనాలు. గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలల కొట్టగా అది యవ్వనుల మీద పడినందున వారు చనిపోయిరి. దానిని నీకు తెలియచేయుటకు నేను ఒక్కడినే తప్పించుకొని వచ్చి ఉన్నాను అనెను. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలను గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి, ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో. ఎలా ప్రార్థన చేస్తున్నాడు? సాష్టాంగ పడి. ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరిగా వచ్చి తిని, దిగంబరినై వెళ్ళిపోతా. వాస్తవాన్ని గ్రహిస్తున్నాడు, సత్యాన్ని గ్రహిస్తున్నాడు. సహోదరి సహోదరులు, మన జీవితంలో అన్ని రోజులు ఒకేలా ఉండవు. సాయంత్రం 6 అవుతుందనుకోండి, స్లోగా వెలుతురు పోతూ ఉంటుంది, చీకటి వచ్చేస్తుంది. మళ్ళీ ఉదయం 5, 5, 5:30 అవుతుంది అనుకోండి, మళ్ళీ చీకటి పోతూ ఉంటుంది, వెలుతురు వచ్చేస్తుంది. ఉదయం 6 గంటలకు వెలుతురు ఒకలా ఉంటుంది, 7 గంటలకు ఎండ ఒకలా ఉంటుంది, 9 గంటలకు ఆ ఎండ తీవ్రత మారుతుంది, 12 గంటలకు మరొకలా ఉంటుంది, 2 గంటలకు ఇంకోలా ఉంటుంది, 4 గంటలకు వాతావరణం మారుతుంది. ప్రతి గడియ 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 వాతావరణంలో మార్పును మనం చూస్తాం. వెలుతురులో మనం మార్పును చూస్తాం, వేడిలో మనం మార్పును చూస్తాం. ప్రియ సహోదరి సహోదరులు, దయచేసి వినండి, మన ఆత్మీయ యాత్రలో కూడా మార్పులు ఉంటాయి. ఆ మార్పులు గడియ గడియకు మార్పులు కనిపిస్తూ ఉంటాయి, దినదినము మార్పులు కనిపిస్తూ ఉంటాయి, వారం వారం మన జీవితంలో మార్పులు వస్తూ ఉంటాయి. అలా మార్పులు వస్తున్నటువంటి సమయంలో నువ్వు ఆశించని, నువ్వు కోరుకోనటువంటి మార్పులు చోటు చేసుకున్నప్పుడు, నువ్వు ఊహించని, నువ్వు తలంచని మార్పులు నువ్వు చూడాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలి? యోబు నేర్పిస్తున్నాడు ఏం చేయాలో. దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఎందుకని? ఆయన దగ్గరకు వెళితేనే ఈ కష్టాల మధ్య, ఈ కన్నీటి లోయ మధ్య, ఈ బాధల మధ్య, ఈ వ్యాధి మధ్య, ఈ వేదన మధ్య, ఈ వ్యధల మధ్య నాకు సమాధానం కావాలన్నా, నెమ్మది కావాలన్నా, జవాబు రావాలన్నా ప్రపంచంలో ఎక్కడ మనకు దొరకనే దొరకదు. ఏం చేయాలి? తిన్నగా దేవుని దగ్గరికే వెళ్ళాలి. అదే చేశాడు యోబు. మనలో కొంతమంది కష్టం వస్తే, బాధ వస్తే, అపజయం వస్తే, మీరు అనుకోనిది ఏదైనా జరిగితే మనలో కొంతమంది ఏం చేస్తారో తెలుసా? తిన్నగా బారుకి వెళ్ళిపోతారు. ఎక్కడికి? తిన్నగా బార్ అండ్ రెస్టారెంట్కి. ఎందుకని? బాధ తగ్గించుకోవాలని. అంతేనా? తిన్నగా బారుకి వెళ్తే బాధ తగ్గిద్దంటారా? జేబు ఖాళీ చేయించుకోవాలని చాలామంది అనుకుంటున్నారు. కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు బారుకి వెళ్తే బాగుంటుంది. మరి కొంతమంది పార్క్ వెళ్ళి కూర్చుంటే, అబ్బాయితో అమ్మాయితో కూర్చుంటే బాగుంటుంది. ఇంకొంతమంది ఆ బాధను మర్చిపోవడానికి ఫుల్గా తాగేద్దాం, లేదా ఫుల్గా తిరిగేద్దాం.
ఇలా రకరకాల పాపిష్టి వాటి వైపు తిరుగుతున్నారు. కానీ నీకున్న బాధ, నీకున్న కష్టం తగ్గాలన్నా తీరాలన్నా ఈ ప్రపంచంలో ఎక్కడా దొరకదు, ఒక్క నా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సన్నిధిలో తప్ప. చేయాల్సిందని తెలుసా? తిన్నగా దేవుని దగ్గరికి రావాలి. ఎక్కడ ప్రార్థన చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలి? యోబు నేర్పిస్తున్నాడు ఎలా ప్రార్థన చేయాలి. ఎలా అట? ఎలా యోబు ప్రార్థన చేశాడు? సాష్టాంగపడి మంచం మీద పడుకొని అని లేదండి. బిడ్డలను పోగొట్టుకున్నాడు. ఆ దుఃఖాన్ని ఎవరైనా తీర్చగలరా? ఆస్తి పోగొట్టుకున్నాడు, సమస్తము పోగొట్టుకున్నాడు. ఆ వేదన ఎవరైనా తీర్చగలరా? మనలో కొంతమంది ఉద్యోగం పోగొట్టుకున్నారేమో, ఆ బాధ ఏంటో నీకు బాగా తెలుసు. సహోదరులు, మీరు ఎవరైనా రెండో భార్యను పోగొట్టుకున్నారేమో, ఆ బాధ ఏంటో మీకే తెలుసు. ఎన్నో భార్య? రెండో భార్య. ఒకసారి ఆలోచించండి. ఉద్యోగం పోగొట్టుకుంటే ఆ బాధ నీకు తెలుసు. ర్యాంకు పోగొట్టుకుంటే ఆ బాధ నీకు తెలుసు. ఆరోగ్యం పోగొట్టుకుంటే ఆ బాధ నీకు తెలుసు. భార్యనో లేక భర్తనో పోగొట్టుకుంటే ఆ బాధ నీకు తెలుసు. ఆస్తి పోగొట్టుకుంటే ఆ బాధ నీకు తెలుసు. బిడ్డలను పోగొట్టుకుంటే ఆ బాధ నీకు తెలుసు. కానీ అన్నీ కలిపి ఒకే రోజు పోతే ఆ బాధ ఎవరు తట్టుకోగలరండి? ఎవరు భరించగలరండి? అన్నీ పోయినాయి. ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, ఉన్న బిల్డింగ్స్ కూలిపోయినాయి. పైపెచ్చు వచ్చి నీకున్న పిల్లలందరూ చచ్చిపోయారు. ఎవరు తట్టుకోగలరండి ఆ బాధని? ఏ విధంగా యోబు భరించగలడండి ఆ బాధను? ఆ బాధ అంతా కూడా తనను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నప్పుడు ఏం చేశాడో తెలుసా? తిన్నగా దేవుని సన్నిధికి వచ్చాడు. కోపంతో రాలేదు సుమా, ప్రశ్నలతో రాలేదు సుమా. ఈ బాధ, ఈ వేదన, ఈ కన్నీరు ఎవరితో చెప్పుకున్నా సరే తీరనే తీరదు. ఒక్కరితోనే చెప్పుకోగలుగుతాను, ఆయన ఒక్కడే తీర్చగలడు అని చెప్పి యోబు తిన్నగా దేవుని దగ్గరకు వచ్చాడు. సాధారణంగా బాధలో ఉన్నప్పుడే మనకి భోంచే బుద్ధి కాదు, బాధలో ఉన్నప్పుడే పడుకో బుద్ధి కాదు, బాధలో ఉన్నప్పుడే నిద్రపో బుద్ధి కాదు, బాధలో ఉన్నప్పుడే అసలు ప్రార్థన కూడా చేయబుద్ధి కాదు. మరి ఆ బాధలో ఉన్నప్పుడే మోకరించ బుద్ధి కాదు. ఒప్పుకుంటారు, ఒప్పుకోరా? కానీ ఎలా ప్రార్థన చేశాడో తెలుసా యోబు? బాధలో, వేదనలో, కన్నీటి లోయలో దేవుని దగ్గరకు వచ్చి సాష్టాంగపడి ఎలా ప్రార్థన చేశాడు?
సాష్టాంగం. ఏం తెలియజేస్తుందో తెలుసా? అయ్యా, నువ్వు తప్ప ఈ పరిస్థితిలో నాకు ఆధారం కానీ, ఆదరణ కానీ, అండ కానీ, ఆప్తుడు కానీ ఎవ్వరూ లేరయ్యా. నీవొక్కడవే నన్ను ఆదరించగలిగిన వాడివి, అర్థం చేసుకోగలిగిన వాడివి, ఆదరించగలిగిన. ఎంత అద్భుతం అండి. అడుగుతున్నాను సహోదరి సహోదరుడా, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు దేవునికి దూరం అవుతున్నావా లేక దేవునికి దగ్గర అవుతున్నావా? యోబు దేవునికి దగ్గర అయ్యాడు. సమస్తము కోల్పోయినప్పుడు ఏమన్నాడు తెలుసా? దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్తాను. ఏం పట్టాలా, ఏమి పట్టుకెళ్ళను. పోయిన దానిని బట్టి ఏడవడం వల్ల ప్రయోజనం ఏమిటి? నాకున్న ఈ సమస్యకు పరిష్కారం ఆ దేవుడే. వచ్చి సాష్టాంగపడి ఏమన్నాడు తెలుసా? చూడండి ఏమంటున్నాడు. దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగా వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని పోయాను. కానీ ఇక్కడ వాస్తవంగా యెహోవా తీసుకెళ్ళిపోయాడంటారా? చెప్పాలి మీరు. యెహోవా తీసుకెళ్ళాడా? తీసుకెళ్ళాడు. ఎవరు తీసుకెళ్ళాడు? సాతాను గాడు తీసుకెళ్ళాడు. కానీ యోబు అనుకుంటున్నాడు, ఒకవేళ దేవుడే తీసేసుకున్నాడేమో, దేవుడే తీసుకున్నాడేమో, దేవుడు ఇచ్చాడు, తీసుకోవడానికి హక్కు ఆయనకుంది, తీసుకున్నాడు. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకున్నాడు. వాస్తవంగా యెహోవా ఇచ్చాడు కానీ తీసుకునేది మాత్రం యెహోవా కాదు. నా ప్రభువుకి ఇవ్వడమే తెలుసండి, తీసుకోవడము తెలియదు. ఒకవేళ నువ్వు పోగొట్టుకుంటే తప్ప, ఒకవేళ నీ చేతులను నువ్వు జారవిడుచుకుంటే తప్ప. ఇక్కడ జరిగింది ఏమిటయ్యా అంటే, యోబు జీవితం పరీక్ష గుండా వెళుతున్నప్పుడు దేవుడు అనుమతినిచ్చాడు. ఎవరికి? సాతాను గారు అనుమతినిచ్చాడు. ఎస్, ఏమి తీసుకోవాలనుకుంటున్నావో నువ్వు తీసుకోవచ్చు, నీకు పర్మిషన్ ఇస్తున్నా. కానీ యోబు యొక్క ప్రాణము ముట్టడానికి వీల్లేదు. యోబు సాష్టాంగపడి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్తాను, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని వెళ్ళాను. ఆ మాట చూడండి, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. సాధ్యమంటారా? ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, తనకున్న సమస్తము పోయింది, బిడ్డలు కూడా చచ్చిపోయారు. అలాంటి సమయంలో దేవుని సన్నిధిలో సాష్టాంగపడి యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకెళ్ళాడు. ఆయన నామమునకు స్తుతి కలుగును గాక. కష్టమైనా సరే, నాకు నష్టమైనా సరే, ఈ బాధ భరించటం నా వల్ల కాకపోయినా సరే, నా దేవునికి మాత్రము అవమానం రావడానికి వీల్లేదు. నా దేవునికి మాత్రము మహిమ రావాలి. నా దేవుని నామానికి ఘనత రావాలి. నా దేవుని యొక్క నామము స్తుతించబడాలి. సాధ్యమంటారా? సాధ్యమంటారా ఒక సామాన్యుడు ఆ విధంగా ప్రార్థన చేయటం? తను ప్రార్థన చేశాడు. ఎక్కడ? దేవుని సన్నిధిలో. ఎలా? సాష్టాంగపడి. ఏ విధంగా? నా దేవుని నామానికి మహిమ రావాలి. కష్టం వచ్చినా పర్వాలా, శ్రమ వచ్చినా పర్వాలా, వ్యాధి వచ్చినా పర్వాలా, కానీ ఏమైనా సరే నా దేవుని నామం మాత్రం ఏం కావాలి? ఘనపరచబడాలి. ఆయన నామానికి అవమానము రాకూడదు. ఎంత అద్భుతమైనటువంటి ప్రార్థన అండి.